భద్ర మహాపురుష యోగం ఈ రాసుల వారికి త్వరలో విదేశాలకు వెళ్లాలన్న కోరిక తీరబోతుంది. ప్రతి గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశికి కాలానుగుణంగా మారుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ పరివర్తనం వల్ల తరచుగా అనుకూలమైన, అననుకూల కలయికలు జరుగుతాయి. వాటి ప్రభావం అన్ని రాశి చక్రాలపై ఉంటుంది. మరికొద్ది రోజుల్లో గ్రహాల రాకుమారుడు మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఫలితంగా భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడబోతుంది. భద్ర మహాపురుష రాజయోగం ఎలా ఏర్పడుతుంది? జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడు తన సొంత రాశిని, ఉచ్చమైన రాశిని లేదా దాని సొంత త్రిభుజాకార గృహంలో రాశిని ఆక్రమించినప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఉన్న వ్యక్తులు అపారమైన శక్తి, నిర్భయంతో ప్రత్యర్థులను ఓడించే సామర్థ్యం కలిగి ఉంటారు. బుధ గ్రహం మేధస్సు, తర్కం, వాణిజ్యం, ప్రసంగం, సాంకేతికతకు ప్రతీక. జూన్ పద్నాలుగు బుధుడు వృషభ రాశిని విడిచి మిథున రాశి ప్రవేశం చేస్తాడు. అందువల్ల భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఇది మూడు రాసుల వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. దీని ప్రభావంతో విదేశీ పర్యటనలు చేస్తారు. భద్ర మహాపురుష రాజయోగం వల్ల వృత్తిలో పురోభివృద్ధి, ప్రమోషన్ కి అవకాశాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఈ యోగం ఉన్న వ్యక్తులు గొప్ప తెలివితేటలు, వ్యాపారంలో విజయం, బలమైన విశ్లేషణాత్మక సామర్థ్యాలు పొందుతారు. రాజయోగం ప్రభావంతో లాభాలు పడే రాశులు ఇవే. మిథున రాశి. మిథున రాశిలో భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల వీరికి శుభకాలం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో సానుకూల కెరీర్ ఫలితాలు చూస్తారు. పనికి మంచి ప్రశంసలు లభిస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పురోగమనానికి దారులు తెరుచుకుంటాయి. ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. జీతం పెరుగుదలకు అవకాశం ఉంటుంది. భౌతిక కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. కొత్త ఆస్తిని పొందే అవకాశం కోరుకున్న కారు కొనుగోలు చేస్తారు. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. మీ సామర్థ్యాలు పనిలో విజయానికి దారి తీస్తాయి. వ్యాపారం చేస్తున్నవారు సగటు ఆదాయాన్ని సంపాదిస్తారు. శత్రువులకు గట్టి పోటీ ఇవ్వగలుగుతారు. ఆర్థిక విషయాలలో అదృష్టవంతులుగా మారతారు. డబ్బు సంపాదించడమే కాకుండా సమర్థవంతంగా ఆదా చేయగలుగుతారు. డబ్బు సంపాదించేందుకు విదేశాలకు వెళ్లాలని కల ఈ సమయంలో నెరవేరుతుంది. సింహరాశి. బుధుడి సంచారం వల్ల సింహరాశి వారి అదృష్టం రెట్టింపు అవుతుంది. ఈ సమయంలో మీ దృష్టి అంతా కెరీర్ పురోగతిపైనే ఉంటుంది.
ఆధ్యాత్మిక కార్యకలాపాలు, మతపరమైన అభ్యాసాల పట్ల మొగ్గు చూపుతారు. పని సంబంధిత ప్రయాణం చేస్తారు. లక్ష్యాలను సాధించడంలో ఇవి మీకు సహాయపడతాయి. ఉద్యోగం చేస్తున్న వాళ్లు అనేక ముఖ్యమైన మైలురాళ్లు అధిగమిస్తారు. వృత్తి జీవితంలో ప్రమోషన్లు, ప్రయోజనాలు లభిస్తాయి. వ్యాపారులు వివిధ ఒప్పందాల కోసం విదేశాలకు వెళ్లాల్సి వస్తుంది. విదేశాలలో ఉన్న వారితో లాభదాయకమైన ఒప్పందాలు చేసుకుంటారు. ఈ కాలం ఆర్థిక లాభాలను కూడా ఇస్తుంది. ఇది ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. పూర్వీకుల ఆస్తుల వల్ల కూడా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అంకిత భావంతో పనిచేయడం వల్ల ప్రోత్సాహకాలు అందుకుంటారు. మకర రాశి భద్ర రాజయోగం మకర రాశి వారికి పూర్తి అదృష్టాన్ని ఇస్తుంది. జీవితంలోని ప్రతి అంశంలో విజయం మీదే అవుతుంది. పదోన్నతులు, జీతాల పెరుగుదల ఉంటాయి. వృత్తిపరమైన పురోగతికి అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు చేస్తారు. వ్యాపారాలు చేసేవాళ్లు ఈ కాలంలో గణనీయంగా ప్రయోజనాలు పొందుతారు. పూర్వీకుల ఆస్తి నుంచి, గత పెట్టుబడుల నుంచి లాభదాయకమైన రాబడితో ఆర్థిక స్థిరత్వం సాధిస్తారు. వేరే మార్గాల నుంచి ఆదాయానికి అవకాశాలు ఉన్నాయి. భద్ర మహాపురుష రాజయోగం మీకు డబ్బు సంపాదించడంలో సహాయపడుతుంది. డబ్బు ఆదా చేయగలుగుతారు. విదేశాలలో నివసించే వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఎక్కడికైనా ట్రిప్కి వెళతారు. ఒంటరిగా ఉన్న వారికి త్వరలో వివాహ యోగం ఉంది. తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.